Maharashtra deputy C M Ajit Pawar ప్రయాణిస్తున్న విమానం ప్రమాదానికి గురైంది. బారామతిలో విమానం ల్యాండ్ అవుతుండగా ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో అజిత్ పవార్ తో పాటు మరో నలుగురు కూడా మరణించినట్లు తెలుస్తోంది. ఎన్సీపీ నేత అజిత్ పవార్ తన సొంత నియోజకవర్గం బారామతిలో జరిగే కార్యక్రమానికి విమానంలో బయలుదేరారు. ఈ క్రమంలో గోజుబావి ప్రాంతంలో విమానం ల్యాండ్ అవుతుండగా ప్రమాదం జరిగింది. విమానం కుప్పకూలిన ఈ ఘటనలో డిప్యూటీ సీఎం అజిత్ పవార్ దుర్మరణం చెందారు. ప్రమాదంపై సమాచారం అందుకున్న సహాయక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్నారు. అయితే అప్పటికే అజిత్ పవార్ సహా ఇద్దరు వ్యక్తిగత సిబ్బంది, మరో ఇద్దరు విమాన సిబ్బంది మరణించారు. అజిత్ పవార్ ప్రయాణిస్తున్న చార్టెడ్ విమానం సాంకేతిక కారణాలతో కుప్పకూలినట్లు తెలుస్తోంది. ముంబై నుంచి బయలుదేరిన విమానం గమ్యస్థానానికి చేరుకుని ల్యాండ్ అయ్యే క్రమంలో ఎక్కడో లోపం జరిగి ఉంటుందని, అందువల్లే క్రాష్ ల్యాండ్ అయినట్లు సమాచారం. విమానం అదుపు తప్పి కుప్పకూలడంతో రెండు ముక్కలైంది. ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో Maharashtra deputy C M Ajit Pawar సహా అందరూ మరణించినట్లు DGCA వెల్లడించింది.